దయచేసి దేవుని యొక్క వాక్యం ఫ్రీగా ప్రతి వారము, ప్రతి టైంలో, ఎవ్రీ టైం, అది యూట్యూబ్ ద్వారా కానివ్వండి, ఫేస్బుక్ ద్వారా కానివ్వండి, టీవీ ఛానల్ ద్వారా కానివ్వండి, మన ఇంట్లో టీవీ ఆన్ చేస్తే మన ఇంటికి వచ్చేస్తుంది దేవుని యొక్క వాక్యం. వాక్యం వినడానికి మాత్రం ఓపిక ఉండదు, కానీ వాక్యాన్ని విని మన జీవితంలో సవరించుకోవడానికి మాత్రం ఓపిక ఉండదు, కానీ టీవీలో దొరికే ప్రతి చెత్త చూడడానికి మాత్రం ఓపిక ఉంటుంది. ఈరోజున ప్రతి ఇంట్లో ప్రార్థన సన్నగిల్లిపోవడానికి, ప్రార్థన కరువైపోవడానికి కారణం ఏంటో తెలుసా? సీరియల్లో ఒక ఆవిడ అంటుంది, ఒక ఆవిడ ఒక ఆయనతో అంటుంది, ఆయన కేబుల్ ఆయనతో అంటుంది, మా ఇంట్లో మొగల రేకులు రావట్లేదండి అంటే ఆయన అంటున్నాడు, అది ఎప్పుడు అయిపోయిందమ్మా అంటున్నాడు ఆయన. మరి తర్వాత ఏమవుతుంది అంటుంది ఈమె, అమ్మా తర్వాత ఏమవుతుందో నాకు తెలియదు కానీ వచ్చే వరకు వెయిట్ చేయమంటున్నాడు ఆయన. అంటే ఈమెకు ఉన్నట్టు ఆతృత ఏంటో తెలుసా? మొగల రేకుల తర్వాత అలాంటి సీరియల్ కూడా రావాలని చెప్పి ఆలోచన ఈమెకి. ఆతృత దాని మీద ఉంటుంది కానీ మనకు ప్రార్థన మీద మాత్రం ఉండట్లేదండి. దయచేసి ఒక ఆవిడ వలవలా ఏడు చేస్తుంది, కుళాయిల దగ్గర ఒకరినొకరు చెప్పుకుని ఏడు చేయడం, ఇంకేమైనా గందరగోళం జరిగిపోతుందని చెప్పి వెళ్తూ ఉంటే అంతలో మేము వెళ్ళి మాట్లాడేసరికి ఆ మొగల రేకులు ఎవరో చచ్చిపోయారట, ఆయన కోసం చెప్పుకుని ఏడు చేస్తున్నారు వీళ్ళు. దయచేసి వాళ్ళ కోసం, ఆ దిక్కుమాల కోసం మనం నటించే వాళ్ళ కోసం ఏడుస్తాం, కానీ నీ కోసం, నీ కుటుంబం కోసం, నీ బిడ్డల కోసం, నీ సంఘం కోసం, నీ బంధువుల కోసం, నశించిపోతున్న వారి కోసం ఎప్పుడైనా సమయాన్ని కేటాయించుకొని ఎప్పుడైనా వారి కోసం ఏడ్చావా? ఎప్పుడైనా నీ యొక్క ఆత్మీయ జీవితం సన్నగిల్లిపోతున్నప్పుడు వారి కోసం నీ ఆత్మీయ జీవితం కోసం ప్రాధేయపడ్డావా? వాక్యం వింటుండగా వింటుండగా కన్నీరు ఎప్పుడైనా వచ్చిందా మనకి? బిల్లీ గ్రహం లక్షల మందిలో వాక్యం బోధిస్తూ ఉంటే ఒక్క 15 నిమిషాల వాక్యం చెప్తే చాలండి. బిల్లీ గ్రహంగా నిలబడి వాక్యం బోధిస్తూ ఉంటే లక్షల మందిలో యవనస్తులతో పాటు చాలా మంది అమెరికా దేశంలో 15 లక్షల మంది అటెండ్ అవుతారు తన మీటింగ్కి. ఆ 15 లక్షల మంది దొర్లుకుంటూ ఏడ్చుకుంటూ వారు ప్రాధేయపడితే వారు బ్రతుకులు ఒప్పుకుంటా ఉంటారు వాక్యం చెబుతుండగానే. ఈ రోజున అంత బలమైన వాక్యాలు వినిపించిన, వాక్యం మన చెవులకు వచ్చి పడిన, వాక్యం మన యొద్దకు వచ్చిన మోడు బారిపోయిన, బండ బారిపోయిన మన హృదయాలు మాత్రం కరగట్లేదంటే ఏమనుకుంటారు? ఏమై ఉంటుందంటారు? వాక్యానికి మాత్రం మనం ప్రాధాన్యత ఇవ్వట్లే, దేవుని మాటలు వినడానికి మాత్రం ఇంట్రెస్ట్ మనం పెట్టట్లే. బైబిల్లో ఒక భక్తుడు ఉంటాడు, ఆయన పేరు మంచిదే, మిషనరీ అన్నమాట. ఆయన వాక్యం బోధిస్తున్నట వాక్యం వినేటువంటి వారు చాలామంది కుర్చీలో కూర్చొని వాక్యం వింటూ ఉంటారు. ఈయన నిలబడి వాక్యం బోధిస్తూ ఉంటే నిలబడినట్టు కుర్చీలో కూర్చున్నటువంటి వారందరూ కూడా కుర్చీలు పడేసుకుంటేవారట. ఎందుకు తెలుసా? ఈయన వాక్యం ఏంటో తెలుసా? మీరు రక్షణ పొందకపోతే నరకానికి పోతారని చెప్పి కొన్ని టాపిక్ చెప్పుకుంటూ వస్తూ ఉంటే కుర్చీలు పట్టుకుని ఉండిపోయేవారు. ఎందుకు తెలుసా? ఇప్పుడే నరకానికి పోతామేమో అని చెప్పేసి భయపడిపోయి. స్తోత్రం.
అలాంటి క్రియారూపం దాల్చాలి వాక్యం చెబుతుంటే. చెప్పుకుంటాడులే పాస్టర్ గారు, చేసుకుంటాడులే, ఆ గంట సేపు అరుస్తాడు కుక్కలాగా, ఇంకా మనం కూడా నెమ్మదిగా నోరు మూసుకు ఇంటికి వెళ్ళిపోదామని చెప్పి కొంతమంది అనుకుంటా ఉంటారు. చెవులు ఉన్నాయిగా, చెవులు పడేద్దాం, మన మనసు మాత్రం ఎక్కడికో తీసుకుపోదామని చెప్పి కొంతమంది ఆలోచన చేస్తూ ఉంటారు. దయచేసి మన గుండెలు మండించేది దేవుని యొక్క వాక్యం, మన హృదయాల్ని మండించేది దేవుని యొక్క వాక్యం, మన హృదయాలను మార్పు చేసేది దేవుని యొక్క వాక్యం. నరమాంస భక్షకులు ఉండేటువంటి ప్రాంతం, చీకటి ఖండంగా పిలబడుతున్నటువంటి ఆఫ్రికా ఖండానికి డేవిడ్ లివింగ్స్టోన్ వెళితే ఆ చీకటి ఖండంగా పిలబడినటువంటి ఆ నరమాంస భక్షకులు మార్పు చెంది వారి హృదయాలు మార్చుకొని, ఒక విషయం చెప్పంటారా, మనుషులు సైతం చంపుకొని తినేటువంటి మనుషులు వాళ్ళు, బ్రతుకుండగా చంపుకొని తినేటువంటి మనుషులు వాళ్ళు, వాళ్ళ హృదయాలు మార్పు చెందిపోయి వారి మనసులు మార్చబడ్డాయి. ఈ రోజున వారందరూ కూడా మనుషులుగా మార్పు చెంది ఈ రోజున సంఘం స్థాపించబడి ప్రభును ఘనంగా ఆరాధన చేస్తూ ఉన్నారు. డేవిడ్ లివింగ్స్టోన్ వెళ్ళి వాక్యం బోధించాడు ఏక ప్రాంతానికి. ఈ ప్రపంచంలో ఒకే ఒక్క సమాధి రెండు చోట్ల వేయబడిందంటే ఆ సమాధి ఎవరు తెలుసా? డేవిడ్ లివింగ్స్టోన్ అండి. వారు అన్నారు, ఇంగ్లాండ్ దేశానికి మీరు బాడీ మొత్తం పట్టుకుని వెళ్ళిపోండి, గుండె మాత్రం మాకు వదిలేమన్నారు. స్తోత్రం గాక. మన హృదయాలు మార్పు చేసేది ఏంటి చెప్పండి? దేవుని యొక్క వాక్యం. వాక్యము చేత మనం ఏం చేయాలట? ఉదక స్నానం చేసుకోవాలి. మనము శుభ్రంగా ఉదక స్నానం చేసుకోవాలి.
Yeah.